శరీరం లేకపోయినా, భూమి మీద లేకపోయినా ఆయన తన సహోదర సంఘంతో ఉండిపోయాడు. ప్రభు యేసు తన సంఘంతో ఏకమై ఉన్నాడు. ప్రత్యేకించి యథార్థవంతులైన ఆరాధన కావాలని కోరుకున్నవాడు తండ్రి అయిన దేవుడు, క్రీస్తు ప్రభు కాదు కాదు. క్రీస్తు ప్రభు ఆరాధన కోరలేదు కోరలేదు. తండ్రి దగ్గర దేవుని యొక్క మెసేజ్ తీసుకొచ్చి మానవ జాతికి ఆయన ఇవ్వటానికి కోరుకున్నాడు ప్రభు యేసు. ఆరాధన తండ్రి అయిన దేవునికి, క్రీస్తు ప్రభు కాదు కాదు. ఆయన భూమి మీద లేడు, శరీరంలో లేడు. వాస్తవానికి శరీరం లేకపోయినా, భూమి మీద లేకపోయినా ఆయన తన సహోదర సంఘంతో ఉండిపోయాడు. ప్రభు యేసు తన సంఘంతో ఏకమై ఉన్నాడు ప్రత్యేకించి. అందువల్ల ఆయన చెప్పాడు అంటే పదకొండవ వచనం మరోసారి చదువుతాం. ప్రభు యేసు భూమి మీద లేడు, వాళ్ళు లేడు అన్నమాట వాస్తవం.
పరిశుద్ధపరచు వారికి
పరిశుద్ధ పరచువారికి పరచబడి వారికి అందరికి ఒకటే మూలం.
పరిశుద్ధపరచబడి వారికి అందరికీ ఒక్కటే మూలము.
ఎవరు? కృష్ణ మూలం.
ఈ హేతు చేతను వారిని సహోదరులను పిలుచుటకు ఆయన సిగ్గుపడక నీ నామమును నా సహోదరులకు ప్రచురపరుతును.
సహోదరులు పెంచక అని సిగ్గుపడక ఎక్కడ ఎప్పుడు ఆరాధనలో జరిగే కార్యక్రమం. అపోస్తుల బోధ అపోస్తుల బోధగా వినిపిస్తే క్రీస్తు ప్రభు డాక్ట్రిన్, ఆ ప్రభు యేసు యొక్క డాక్ట్రిన్గా ఖచ్చితంగా మనుషులకు వినిపించితే ఏం కలపకుండా తీసివేయకుండా గ్రంథం యథార్థంగా బోధించినప్పుడు ఏం జరుగుతుందంటే ప్రభు యేసు తన సహోదరులకు ఆయన నామం ప్రచురం చేస్తాడు. సమాజ మధ్యలో ఆయన కీర్తిని గానం చేస్తాడు. కీర్తిని గానం చేసేది సంఘం. సంఘంతో తను ఏకీభవిస్తాడు తన కార్యక్రమం. కృష్ణుడు తన సంఘంతో ఏకీభవించి దేవునికి ఆరాధన ఏక చెల్లించే కార్యక్రమం జరిగిస్తుంటాడు. కృష్ణబాబు లేకుండా ఆరాధన ఉండదు ఉండదు. కృష్ణబాబు లేకుండా మన ఆరాధన దేవుడి సమాధానికి వెళ్ళే అవకాశం ఉండదు. అయితే మనకేంటంటే అలాంటి విశ్వాసం లేదు. కార్యక్రమం ఆరాధన చేసేటప్పుడు ఇలాంటి విశ్వాసం ఉండదు. నాలుగు పాటలు పాడండి బ్రదరు, వాక్యం చదవండి బ్రదరు, బోధ చేయండి బ్రదరు, రెండు తింటే బ్రదరు, ఇది ఈ కార్యక్రమమే కానీ ప్రభు యేసుతో నీ సహవాస బాంధవ్యం ఎలాగుంటుందో ఆలోచించే మనుషులు చేసే ఆరాధన ఏమాత్రం ఏమాత్రం ఆరాధన అయి ఉంటుందో.
ప్రభు యేసు ప్రధాన యాజకుడు. తన యాజకుడు యొక్క కార్యక్రమాన్ని తండ్రి దేవునికి సమర్పించే భాగస్వామి ఆయన. మన ఆరాధన దేవుడి సమక్షం ఎక్కడ వెళ్ళాలంటే క్రీస్తు ప్రభు తీసుకెళ్ళి అర్పించాలా? ఇది కార్యక్రమం. దయతో క్షమించండి అని భోజనం బల్ల దగ్గర కూర్చున్నాం. భోజన బల్ల ఎవరిది? ప్రభు యేసుది భోజన బల్ల. బల్ల అయింది. రొట్టె ఎవరిది? ఆయన రొట్టె. పాత్ర ఎవరిది? ఆయన పాత్ర. రోజు ఎవరిది? ఆయన రోజు. జనము ఆయన జనము. ఏం చేస్తున్నారు? దేవునికి ఆరాధన చేస్తున్నారు. దీన్ని తీసుకెళ్ళి దేవుని సముఖాన్ని కల్పించే కార్యక్రమం బాధ్యత ఎవరిది? ప్రభు యేసుది. ప్రభు యేసు ఒకప్పుడు దేవుని ఆరాధన చేసాడు. ఈదుల్లో ఉండి వ్యక్తిగా దేవుని మందిరానికి వెళ్ళి ఆరాధన జరిగించేసేవాడు. ఇప్పుడు దేవుని మందిరమైన క్రీస్తు సంఘంలో ప్రభు యేసు కూర్చు నిలబడి ఉండి ప్రధాన యాజకుడిగా యాజ యాజకుడి యొక్క కార్యక్రమాలు దేవునికి సమర్పించే కార్యక్రమం చేస్తుంటా ఉంటాడు. ప్రభు యేసుకు పాత్ర లేకుండా ఆరాధన జరగదు జరగదు. ప్రభు యేసు ప్రధాన యాజకుని పాత్ర వహిస్తాడు ఈనాడు ఆరాధనలో. ఆరాధనలో ఆయన పాత్ర లేకుండా ఆరాధన ఉండదు ఉండదు. అయితే మన కళ్ళు ఆయన చూడలేవు, చూడవు. అంటే మన విశ్వాస నేత్రాలతో అన్నింటిని చూసే పరిస్థితి లేకుండా పోతుంది. ప్రభు యేసు మన ఆరాధనలో ఉన్నాడో లేడో అని గుర్తించే మనుషులు లేస్తారు. మనమే ఏదో చేస్తున్నామని ఆలోచన చేస్తాం. నీ స్తుతి గానంలో దేవునికి స్తుతి గానం సమర్పించే కార్యక్రమం క్రీస్తు బాధ్యతలో పాలు పొందుతుంటాడు కల్పించే. ఈ కార్యక్రమం మనం అలాగూ చూడాల్సిన అవసరం ఉంటుంది. మనం మనోనేత్రం వెలిగించబడవలసిన ఒక విశేషమైన సమాచారం ఇది. మనోనేత్రం వెలిగించబడకుండా, విశ్వాసం లేకుండా ఆరాధన అర్ధరహితమైన ఆరాధన ఉంటుంది. ప్రభు యేసు లేకుండా ఆరాధన అర్ధరహితమైన ఆరాధన ఉంటుంది. ఆయన పాత్ర మన ఆరాధన ప్రార్థనలు, మన కార్య విధేయత తండ్రి దేవునికి అప్పగించే కార్యక్రమం జరిగిస్తుంటాడు. ఆరాధన క్రీస్తుకు మనం చేయం, తండ్రి దేవునికి ఆరాధన చేస్తాం. ఆరాధన ఆత్మతో సత్యంతో చేస్తాం. కాబట్టి శరీరాన్ని ఆస్వాదన చేసుకోకుండా ఆరాధన చేయాల్సిన అవసరం ఉంటుంది. నిన్ను నీవు మర్చిపోయి వాస్తవానికి క్రీస్తు ప్రభు మన మధ్యలో సంచరించుతున్న ఆయన సంచారాన్ని గుర్తించగలిగిన కన్నుతో సమాచారం చూచి చేసే ఆరాధన దేవునికి అంగీకారమైన ఆరాధన ఉంటుంది. అలా చేయటం దేవుడి తన కృపను మన విశ్రమ చేయను కాక.